Welcome to the truth. నేను సాయిక. పద్దెనిమిది ఏళ్ల వయసు, అరవై మంది కామాంధులు, ఐదేళ్లుగా అత్యాచారం, అయినా తగ్గని కామవాంఛ, ఇష్టానుసారం లైంగిక దాడి. ఇది ఓ యువతిపై జరిగిన దారుణ ఘటన. సంఘటన ఎక్కడ జరిగింది అనే దానికన్నా సంఘటన జరిగిన తీరు మన చట్టాలను అపహాస్యం చేస్తోంది. పదమూడేళ్ల వయసులోనే లైంగిక దాడికి గురైన ఆ బాలిక ఐదేళ్లుగా ఆ నరకాన్ని అనుభవిస్తూనే ఉంది. పక్కింటి అంకుల్ దగ్గర నుంచి క్లాస్ మేట్స్ వరకు ఒకరు కాదు, ఇద్దరు కాదు, అరవై మంది ఐదేళ్లలో ఆ అమ్మాయిపై లైంగికంగా దాడి చేస్తూనే ఉన్నారు. సభ్య సమాజాన్ని, బలమైన మన చట్టాలను అపహాస్యం చేసేలా జరిగిన ఈ ఘటన మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి కన్ను చెమ్మగిల్లేలా చేస్తోంది. ఈ అతి కిరాతక ఘటన కేరళలో జరిగింది. పద్దెనిమిది ఏళ్ల అథ్లెట్ మీద ఏకంగా అరవై మందికి పైగా లైంగిక దాడికి పాల్పడ్డ ఘటన సంచలనం రేపింది. గత ఐదేళ్లుగా పలువురు వ్యక్తులు ఆమెను భయపెడుతూ లైంగిక వాంఛలు తీర్చుకుంటున్నారు. చివరకు క్లాస్ టీచర్లు ఆమె అదోలా ఉండటాన్ని గమనించి ఆరా తీయటంతో అసలు విషయం బయటకు వచ్చింది. ఆ యువతి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు తన ఆవేదనను పంచుకోవడంతో అందరూ షాక్ అయ్యారు. ఈ కిరాతక ఘటనపై పతనంతిట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. ఘోరానికి పాల్పడిన నిందితులపై పోక్సో యాక్ట్తో పాటు ఎస్సీ ఎస్టీ అత్యాచార నివారణ చట్టం కింద కేసులు ఫైల్ చేశారు. పదమూడేళ్ల వయసు నుంచే తనపై అత్యాచారం జరిగిందని యువ అథ్లెట్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ఇచ్చిన వాగ్మూలంలో తెలిపింది. ఆ సమయంలో పక్క ఇంట్లో ఉన్న ఓ వ్యక్తి తనను గుట్టల్లోకి తీసుకెళ్లి అక్కడ తన స్నేహితులతో కలిసి అత్యాచారం చేసినట్లు వెల్లడించింది. ఆ సమయంలో వీడియో తీసి పలుమార్లు తనను బెదిరించి లైంగిక దాడి చేశాడని చెప్పింది. ఆ తరువాత తనకు ట్రైనింగ్ ఇచ్చిన కోచ్లు, తోటి క్రీడాకారులు, క్లాస్మేట్స్ కూడా తన మీద లైంగిక దాడిని పాల్పడ్డారని చెప్పింది. ఈ విషయం ఎక్కడ చెప్పినా చంపేస్తామని బెదిరించడంతోనే బయటకు చెప్పలేదని కన్నీటి పర్యంతమైంది ఆ యువతి. అటు ఈ ఘటనపై పతనంతిట్ట పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. దర్యాప్తు వేగవంతం చేశారు. యువతిపై ఆమె కోచ్లు, క్లాస్మేట్స్, తోటి అథ్లెట్స్ సహా పలువురు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులు ఆధారాలు గుర్తించారు. బాధితురాలు తన తండ్రి మొబైల్ ఫోన్ను ఉపయోగించి లైంగిక దాడికి పాల్పడిన వారితో మాట్లాడేదని గుర్తించారు. ఈ విషయం ఆమె తల్లిదండ్రులకు తెలియదని పోలీసులు తెలిపారు. ఆమె దగ్గర దొరికిన ఫోన్ రికార్డ్స్, నోట్స్ ద్వారా అరవై మందికి పైగా నిందితులను గుర్తించినట్లు తెలిపారు. వీరిలో నలభై మందికి పైగా ఫాక్సో సహా పలు చట్టాల కింద కేసు నమోదు చేశారు. ఇరవై ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. త్వరలోనే మిగతా వారిని అరెస్ట్ చేస్తామని పోలీసులు తెలిపారు. అటు ఈ ఘటనపై జాతీయ మహిళా కమిషన్ సీరియస్ అయింది. విషయం గురించి పోలీసుల నుంచి ఆరా తీసింది.
మూడు రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని కేరళ డీజీపీని జాతీయ మహిళా కమిషన్ ఆదేశించింది. ఓ యువతి, అందులోనూ ఓ యువ అథ్లెట్ ఇలా అత్యాచారానికి గురి కావడం మన దేశ చట్టాలను ప్రశ్నిస్తోంది. దేశంలో ఏదో ఒక రోజు ఏదో ఒక మూల ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఘటన జరిగిన వెంటనే ఖండించడం, ఆ తర్వాత మర్చిపోవడం మనకు అలవాటైపోయింది. ఇలాంటి ఘటనల్లో నిందితులకు కఠిన శిక్షలను వేగంగా అమలు చేసినప్పుడు మాత్రమే ఘటనకు చెక్ పెట్టే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి the truth. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నిజం ఇదే మా ఇజం.